ఈరోజు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి, పదహారవ వర్ధంతి కారణంగా అశ్వరావుపేట కూడలిలో వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా ఘనంగా నివాళులు అర్పించి, మరి ఆయన గురించి ఒక నిమిషం ఏమిటంటే, మరి ఎంతో మందికి ప్రాణదాత అయిన, మరి ఉమ్మడి రాష్ట్రంలో, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల ఉమ్మడి సీఎంగా ఆయన ఎంతో మందికి ప్రాణదానం చేసి, మరి ప్రతి వాళ్ళ ఇంట్లో ఇవాళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో కూడా పెట్టుకొని ఇవాళ దండ వేసుకొని పూజిస్తున్నారంటే మహనీయుడు ఆయన, ఒక మహానుభావుడు ఆయన. మరి ఈనాడు అందరి ప్రజల హృదయాల్లో ఉన్నటువంటి ఒక మంచి మహోన్నత నేత ఆయనని చెప్పి ఈ సందర్భంగా మేము మరి ఆయన్ని కొనియాడటం జరుగుతూ ఉంది.
డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి పదహారో వర్ధంతి సందర్భంగా ఇలా మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజశేఖర రెడ్డి గారికి విగ్రహం వేయడం జరిగింది. అలాగనే గతంలో రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రాల్లో రాజశేఖర రెడ్డి గారు అనేకమైన సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు, ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంటు అనేకమైన పథకాలు తీసుకొచ్చి ఉచిత విద్య ఇచ్చి రైతులను ఆదుకున్నటువంటి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో మరవలేని నేత. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బతికించి ఇలా కాంగ్రెస్ పార్టీ బతికి ఉంది అంటే ఉమ్మడి రాష్ట్రంలో కేవలం డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర, ఆయన చేసిన సంక్షేమము, అభివృద్ధి కార్యక్రమాలు ఇలా ప్రతి మనిషి ప్రతి ఇంటిలో ఆయన యొక్క లబ్ధి పొందిన వ్యక్తే కానీ లబ్ధి పొందిన వాళ్ళు ఎవరూ లేరు. ఇలా రాజశేఖర రెడ్డి గారు చేసిన కృషి వల్లనే ఇవాళ మరి అలా తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ రాజశేఖర రెడ్డి గారి పేరు ఇంకా చిరస్థాయిగా ఉంది అంటే రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి. అలాగనే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు మరి ది దిశ లేని రోజులో రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి ఇవాళ ప్రతి కార్యకర్తకి ఎండు దండు నిలబడి ఆ రోజు అధికారం రెండు సార్లు అధికారం తీసుకొచ్చిన రాజశేఖర రెడ్డి గారు మరవలేని వ్యక్తి. ఆయన ఒకవేళ ఇక్కడ మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన చేసిన పథకాలు, ఆయన చేసిన వాటి లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు కూడా రాజశేఖర రెడ్డి గారికి జీవితాంతం రుణపడి ఉంటారని నేను కోరుకుంటున్నా.
నేను తెలంగాణ ఉద్యమకారుడండి. నా పేరు బొందుల శేషగిరిరావు. కొత్తగూడెం నియోజకవర్గం మొత్తం కూడా దాదాపు ఎంతో కష్టపడి తెలంగాణ కోసం పోలీస్ స్టేషన్లలో దెబ్బలు తిని రా వారానికి రెండు రోజులు స్టేషన్లలో పెట్టేవాళ్ళు. కానీ నిజంగా ఎమ్మెల్యేలు ఎంతో మంది ప్రజల కోసం ప్రాణాలు ఇస్తా, ప్రాణాల కోసం ప్రాణాలు ఇస్తా అంటారు. కానీ నిజంగా రాజశేఖర రెడ్డి గారు ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చింది స్పష్టంగా అర్థమవుతుంది. రైతుల కోసం రైతు రాజ్యం కావాలి అని ముందడుగు వేసింది ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాతనే కేసీఆర్ రైతు రాజ్యం కోసం ప్లాన్లు వేసి ధర్నాలు, రాస్తారోకోలు ఇవి పెట్టారు. కానీ నిజంగా ప్రాణదాత ప్రాణత్యాగం చేసింది రాజశేఖర రెడ్డి గారు అని చెప్పుకోవచ్చు మనం. ప్రతి ప్రాంతంలో ప్రాజెక్టుల కోసం పోరాటం, ముందడుగు, ఆలోచన, దాని ఒక నమూనా తయారు చేయటం రాజశేఖర రెడ్డి గారు చేసి ప్రజలను ముందు, రైతులను ముందడుగు వేపిస్తే రైతు పిచ్చివాడి దగ్గర నుంచి ప్రధానమంత్రి దగ్గర వరకు భోజనం పెట్టేది రైతే. కాబట్టి ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారు రైతును ముందుకు తీసుకురావాలి, రైతు కష్టాలు పోవ తొలగించాలనే ప్రయత్నం రాజశేఖర రెడ్డి గారు చాలా ఖచ్చితంగా ముందడుగు వేసిండు. ప్రాణ ప్రజల కోసం ప్రాణత్యాగం చేసిండు అనేది నా ఒక అభిప్రాయం అండి. నాకు ఇంతతో ముగిస్తున్నానండి.
నా పేరు శారా శాఖ చక్రధర్రావు. రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, మహాశక్తి. కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా ఉన్న టైంలో ఆయన పాదయాత్ర చేసి కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని బతికించడమే కాకుండా ఇవాళ చిన్నోళ్ళు కూడా కార్పొరేట్ హాస్పిటల్లోకి వెళ్ళి వైద్యం చేయించుకుంటారంటే ఆ మహానుభావుడు పుణ్యం అని నేను భావిస్తున్నాను. ఇల్లు లేనివాడికి ఇల్లు, కూడు లేని కూడు, గుడ్డ లేనివాడికి గుడ్డ కల్పించిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి. తర్వాత ఉద్యమకారులు ఎవరెవరో బయలుదేరి దేశాన్ని, రాష్ట్రాన్ని దోచుకు తిన్నారు తప్ప వాళ్ళు చేసిందేవి ఒరగలేదు. చేవెళ్ళ ఈ ప్రాజెక్టులన్నీ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ టైంలోనే అవి స్థాపించారు. వాటి ప్లాన్లు మార్చి పర్సంటేజీల కోసం వీళ్ళు ఇష్టానుసారంగా చేసి ఇవాళ కేసుల్లో సిబిఐ కేసు కూడా ఇరుక్కున్నారు వాళ్ళు. ఆ కాబట్టి వాళ్ళు చేసింది స్టేట్కి ఏమీ లేదు. రాజు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఇల్లు కావాలన్నా ఏది కావాలన్నా సాధ్యమని నా అభిప్రాయం.
ఓకే.